శ్రీమాత్రే నమః. మీరు గనక ఈ పనులు చేస్తే బాగుపడడం అనేదే ఉండదు. జీవితం అంతా దరిద్రంతో నిండిపోతుంది. అలాగే లక్ష్మీదేవి ఆగ్రహంతో పైసా కూడా మిగలదు. మనం మన జీవితంలోకి దరిద్రాన్ని తెచ్చుకోకుండా ఉండడానికి, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కాకుండా ఉండడానికి చేయకూడని ఆ పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, మన జీవితంలోకి దరిద్రాన్ని ఆహ్వానించకుండా ఉండడానికి, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కాకుండా ఉండడానికి మనం చేయకూడని వాటిలలో మొదటిది, విరిగిపోయిన ఫోటోలను కానీ విగ్రహాలను కానీ మన ఇంటి పూజా మందిరంలో ఉంచకూడదు, వాటిని పూజించకూడదు. ఇలా చేస్తే స్వయంగా మనం రాహువుని ఇంటికి ఆహ్వానించినట్టే. దానివల్ల మన జీవితంలో కష్టాలు మొదలవుతాయి. అంతేకాదు, మీ ఇంటి పూజా మందిరంలో దేవుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఒకటే ఉండాలి. ఒకే దేవుడి ఫోటో రెండేసి మూడేసి ఉండకూడదు. అలాగే ఇంటి పూజా మందిరంలో చనిపోయిన వారి ఫోటోలు ఉండకూడదు. దేవుడితో కలిపి వారికి పూజలు చేయకూడదు. ఇలా చేయడం వల్ల మనల్ని దరిద్రం వెంటాడుతుంది. అలాగే మనం పాటించాల్సిన చర్యలలో రెండవది, మనం సెకండ్ హ్యాండ్ వస్తువులు కొంటూ ఉంటాం కదా, అలా కొనేటప్పుడు వాటిని గురించిన పూర్తి వివరాలను తెలుసుకోవాలి. వారు ఎలాంటి పరిస్థితుల్లో అమ్ముతున్నారో, ఎందుకు అమ్ముతున్నారో అని ఇలా దాని గురించిన పూర్తి వివరాలను గడించిన తర్వాతే వాటిని కొనడం చేయాలి. ఎందుకంటే అలా కొన్న వస్తువులు కొంతమందికి కలిసి రావు. కాబట్టి వాటిని కొనే ముందుగా పూర్తిగా తెలుసుకుని ఒక మంచి సమయంలో మాత్రమే కొనాలి. లేకపోతే దాని వలన కూడా మనకి కష్టాలు కలుగుతాయి. ఇక మనం పాటించాల్సిన వాటిలో మూడవది, మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడ పడితే అక్కడ తిరిగేసి వచ్చి చెప్పులను ఇంటి గుమ్మం ముందు వదిలేస్తూ ఉంటాం. ఇలా చేయకూడదు. దీని వలన చెప్పుల వెంట మనకు కనపడకుండా వచ్చిన గాలి లాంటి అదృష్ట శక్తులు ఇంట్లోకి చొరబడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటిని ఎక్కడ వదలాలో వాటి ప్రదేశంలోనే వదిలి కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత మాత్రమే ఇంట్లోకి వెళ్ళాలి. ఇకపోతే ఇంట్లోని ఏ గదిలోనూ చీకటిగా ఉండకూడదు. ఎందుకంటే చీకటి అంటే దరిద్ర దేవతకి చాలా ఇష్టం. చీకటిగా ఉన్న చోట దరిద్ర దేవత తాండవిస్తుందని ప్రతీతి. కాబట్టి ఇంట్లో ఉన్న ఏ గదిలోనైనా సరే సూర్యకాంతి పడేలా ఉండాలి. అలా అవకాశం లేకపోతే కనీసం ఆ గదిలో లైట్ అయినా వెయ్యాలి. లేకపోతే అక్కడ దరిద్ర దేవత తాండవం చేస్తుంది. దాని ద్వారా మన జీవితం కష్టాల పాలు అవ్వడం ఖాయం. ఇక మనం పాటించాల్సిన వాటిలలో ఐదవది, మన ఇంట్లో ఇరిగిపోయిన ఫర్నిచర్స్ మాత్రం అస్సలు ఉంచకూడదు. వెంటనే వాటిని తీసేయాలి. లేకపోతే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. ఎందుకంటే ఇరిగిపోయిన వస్తువులను కానీ చినిగిపోయిన బట్టలను కానీ చూస్తే లక్ష్మీదేవికి నచ్చదట. తద్వారా ఆవిడ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందని చెప్తూ ఉంటారు. ఇక మనం పాటించాల్సిన వాటిలలో మరొకటి, ఇంట్లో బూజు, సాలెపురుగు గుళ్ళు ఉండకూడదట. ఎప్పటికప్పుడు వాటిని తీసేస్తూ శుభ్రం చేస్తూ ఉండాలంట. లేకపోతే అలా ఉండటం వల్ల అక్కడ దరిద్ర దేవత తాండవం చేస్తుందని, తద్వారా లక్ష్మీదేవి కూడా కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే మనం పాటించాల్సిన వాటిలలో మరొకటి, ఇంటి మధ్యలో ఎక్కువసేపు చీపుర్ని ఉంచకూడదు. ఎందుకంటే ఈ చీపురు ఇంట్లోని సకల దరిద్రాలని శుభ్రం చేస్తుంది. కాబట్టి ఈ చీపురుని ఇంటి మధ్యలో ఎక్కువసేపు ఉంచితే దరిద్రాన్ని తెచ్చి నట్టింట్లో పెట్టినట్టే. అలాగే ఈ చీపురు ఇంట్లోని నైరుతి మూలలో మాత్రమే ఉండాలి. ఆ దిశలో తప్ప వేరే ఎక్కడ పెట్టినా కష్టాలు తప్పవు. అంతేకాకుండా మనం వంటింట్లో పని ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. కొంతమంది పని ఎక్కువ అవుతుందని అర్ధరాత్రి లేచి వంటింట్లో పాత్రలు కడగడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. అలా చేయడం వల్ల కూడా మన ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇకపోతే మనం ఇంటి పైన కానీ లేదంటే ఏదైనా రూమ్లో కానీ విరిగిపోయిన వస్తువులని లేదంటే పనికిరాని వస్తువులని పడేస్తూ ఉంటాం. ఇలా చేయడం వల్ల కూడా ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసి కూర్చుంటుందని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇంట్లో పనికిరానివి కానీ విరిగిపోయినవి కానీ ఏవైనా ఉంటే ఉంచకండి, వాటిని వెంటనే పడేసేయండి. మీరు రోజు గనుక మీ జీవితంలో ఈ పరిహారాలను పాటించగలిగితే లక్ష్మీదేవి ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. దరిద్ర దేవత మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. ఇక మీ జీవితం అంతా డబ్బు సుఖశాంతులతో ఆనందంగా ఉంటుంది.